Hi hello everyone, welcome to our channel Mister and Missus Lifestyle Vlogs. Gajendra మోక్షం గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. పూర్వం పాలసముద్రం మధ్యలో త్రికూటం అనే పర్వతం ఉండేది. ఆ పర్వతానికి మూడు శిఖరాలు ఉండేవి. అవి ఒకటి బంగారంతోనూ, ఒకటి వెండితోనూ, ఇంకొకటి ఇనుము చేత చేయబడినవి. అయితే అందులో ఉన్న అడవిలో అన్ని రకాల జంతువులు ఉండగా ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉండేవి. ఆ ఏనుగులకు దాహం అవగా తిరుగుతూ తిరుగుతూ సరోవరానికి చేరుకున్నాయి. ఆ సరోవరంలో దాహం తీర్చుకోవడానికి ఏనుగుల గుంపు దిగి దాహం తీర్చుకొని బయటికి రాగా గజరాజు మాత్రం నీటిలోనే ఉన్నాడు. గజరాజు నీటిలో ఉండడం చూసిన ఒక పెద్ద ముసలి గజరాజు కాలిని గట్టిగా పట్టుకొని నీటిలోనికి లాగుతూ ఉండగా తన ప్రాణాలను ఎలా రక్షించుకోవాలి అని అనుకుంటూ ఉండగా ఆ స్థితిలో గజరాజు పూర్వం చేసిన పుణ్యం పూజ గుర్తుకు తెచ్చుకుంది. అప్పుడు గజరాజు శ్రీ మహావిష్ణువును, నీవు తప్ప నన్నిప్పుడు రక్షించేవారు ఎవరూ లేరు, నా తప్పులన్నిటినీ క్షమించమని శరణాలను చేస్తూ వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువు రావాలని ప్రార్థించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు శంఖ చక్ర గదలు ఏమీ లేకుండా లక్ష్మీదేవికి చెప్పకుండా అలాగే వైకుంఠం నుంచి బయలుదేరగా మహావిష్ణువు వెనుక లక్ష్మీదేవి, లక్ష్మీదేవి వెనుక గరుత్మంతుడు శంఖచక్రములు పురుష రూపంలో బయలుదేరాయి. ఈ విధంగా సరోవరాన్ని చేరిన శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పిలిచి నీటిలోనికి వెళ్ళి మొసలి తలను ఖండించమని చెప్పడంతో సుదర్శన చక్రం నీటిలోనికి వెళ్ళి మొసలి తలను నరికివేయడంతో గజరాజు ఊపిరి పీల్చుకుంటాడు. గజరాజు నీటి నుంచి తామర పుష్పాన్ని తీసుకొని వచ్చి స్వామివారి పాదాలకు పెట్టి నమస్కరించింది. మొసలి చనిపోయిన అనంతరం అందులో నుంచి ఒక గంధర్వుడు వచ్చి గంధర్వలోకానికి వెళ్ళిపోతాడు. ఆ గజరాజుకి ఇంతటి పుణ్యం ఎలా వచ్చిందంటే, ఒకప్పుడు ద్రవిడ దేశంను పాలించే రాజు ఉండేవాడు. అతడు అష్టాక్షరీ మంత్రోపదేశాన్ని పొంది ఒక పర్వత శిఖరానికి చేరుకొని అక్కడ అష్టాక్షరీ మంత్రాన్ని ఉపాసన చేద్దామని భావించాడు. అక్కడే మంత్రం జపిస్తూ ఉండగా అక్కడకు అగస్త్య మహర్షి వచ్చాడు. మంత్ర జపం చేస్తున్నందున మహర్షి వచ్చినా లేవకపోవడంతో ఆగ్రహించిన అగస్త్య మహర్షి వెయ్యేళ్ళు గజరూపం అనుభవించమని శపించాడు. అలా గజరాజుగా జన్మించిన తన ప్రాణాలు పోయే సమయంలో గత జన్మలో చేసిన మంత్రానుష్ఠాన ప్రభావం వలన ఆ శ్రీమన్నారాయణు వచ్చి శరణాగతి చేశాడు.
ఇక గంధర్వుని విషయానికి వస్తే త్రికూట పర్వత సమీపంలో ఒక అద్భుతమైన సరోవరం ఉంది. అక్కడికి సమీపంలో దేవలుడు అనే మహర్షి ఆశ్రమం ఉండేది. ఒకనాడు ఒక గంధర్వుడు ఆ సరోవరంలో తన భార్యతో జలకాలాడుతూ చేసిన అల్లరికి కోపగించిన దేవలుడు ఆ గంధర్వునికి ఆ సరోవరంలోనే ముసలివై పడి ఉండమని శపించాడు. ఈ విధంగా సుదర్శన చక్రంతో తల నరకివేయడంతో అతనికి శాప విమోచనం కలిగింది. ఎవరైతే ఈ గజేంద్ర మోక్షం కథను శ్రద్ధగా వింటారో వారికి పాపాలు తొలగి ఐశ్వర్యాలు కలిసి వచ్చి దరిద్రం తొలగిపోతుంది. గ్రహ దోషాల వలన కలిగే పీడలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.